విడువను, ఎన్నటికి నిన్ను ఎడబాయను అని రాయబడింది. దేవునికి స్తోత్రం. ఎందుకంటే దేవుని ఆయన మొదట ఎలాంటి ప్రేమ అయితే చూపాడో అంతము వరకు అలాంటి ప్రేమతోనే ఉన్నాడు. మనుషులమై ఉన్న మనం ఎలా ఉన్నా తెలుసా? స్వార్థపూరితమైన మనసుతో ఈ భూలోకములో బ్రతుకుతూ ఉన్నాం. స్వార్థాన్ని పెంచుకున్నాం, కానీ తెలియకనే స్వార్థములో పడిపోతూ ఉన్నాం. అందుకే దేవుని వాక్యము సెలవిచ్చినట్టుగా ఏం చేయాలంట? ఉన్నదానితో ఉన్నదానితో తృప్తి చెంది ఉండండి. నిన్ను విడువను, ఎడబాయను. ఇదే మాట ఎవరితో చెప్పాడు? ఎవరితో చెప్పాడండి? యెహోషువతో చెప్పాడు. మోషేకు తోడై ఉన్నట్టుగా నేను నీకు తోడై ఉంటాను, ధైర్యముగా ఉండు, నిబ్బరముగా ఉండు, జడియకు అని రాయబడింది. ఎవరికి వర్తిస్తుంది మాట చెప్పండి? ఎవరికి వర్తిస్తుందండి? దేవుని సేవలో తీర్మానం చేసుకున్న దైవజనులారా ఆలోచించండి. ప్రియమైన దేవుని సంగమా, ఆలోచించండి. దేవుని వాక్యాన్ని ప్రయాసపడి రాత్రి మగలు కన్నీరు కార్చి దేవుని వాక్యాన్ని బోధిస్తూ ఉంటున్న సమయాల్లో సంఘము కూడా దైవజనుని గౌరవించాలి. దైవజనుని పట్ల విశ్వాసం ఉంచాలి. దైవజనుని బాధ్యత సంఘము తీసుకోవాలి. ఎప్పుడైతే సంఘము దైవజనుని బాధ్యత తీసుకుంటుందో దైవజనుడు లోకాశ పెంచుకున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకే దేవుని వాక్య ప్రకారంగా జీవించేవాడుగా ఉండాలి అంటే సంఘము కూడా దైవజనుని సాకారంగా నిలిచే బిడ్డలుగా ఉండాలి. దేవుని వాక్యం సెలవిస్తుంది, నిన్ను విడువను ఎడబాయనన్న దేవుని పైన బలమైన నమ్మకం, విశ్వాసము దైవజనులోనికి వస్తుంది. అలాంటి విశ్వాసము మరి అలాంటి నమ్మకత్వము ఎవరు తీసుకురావాలండి? విన్న వాక్య ప్రకారంగా సంఘము నడవాలి. చెప్పిన వాక్య ప్రకారంగా వారు ప్రవర్తించేవారుగా ఉండాలి. అందుకే ప్రియ దేవుళ్ళారా, దేవుని వాక్యము సెలవిచ్చినట్లుగా మనం ఆ ప్రకారం దేవుని సొత్తు, మనం దేవుని సొత్తుగా చేయబడిన మనము ఆ ప్రకారంగా జీవించినప్పుడే దేవుడు ఆనందిస్తాడు, సంతోషిస్తాడు. నిన్ను బట్టి పరలోకంలో మరి ఎక్కువ సంతోషాన్ని ఆయన చూస్తాడు. అందుకే ప్రియ సహోదరి సహోదరుడా, యబ్బేజు రేవు దగ్గర ప్రార్థన చేశాడు, దేవుడు ఆశీర్వదించాడు. మరి ఆ ప్రాణభీతి నుండి తప్పించబడ్డాడు. అక్కడి నుండి ఆయన సంతానము విస్తరించబడి ఉన్నది. ఈ రోజున దేవుని సంఘానికి వస్తున్న నీవు, సేవకుడు బోధించిన వాక్యాన్ని వింటున్న నీవు, సేవకుడు చెప్పినట్టుగా నడుచు ఉంటున్నావా? సేవకుడు చెప్పిన ప్రకారంగా జీవిస్తూ ఉన్నావా? ప్రియ దేవుని బిడ్డ, ఆ ప్రకారంగా జీవిస్తే సేవకుడు ఇంకా నీ నిమిత్తము అనేక సార్లు కన్నీరు కార్చి దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తే నీ కుటుంబానికి రక్షణగా ధైర్యంగా నిలబడగలుగుతాడు.
భయము చెందని వాడిగా ఉంటాడు, అధైర్యపడని వాడిగా ఉంటాడు, జడియని వాడిగా ఉంటాడు. ఒక రకంగా చూస్తే సంఘమే దైవజనుని మరి భయపెడుతూ ఉంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ప్రియులారా, దేవుని వాక్యం సెలవిచ్చినట్టు భయపడవలసిన అవసరము ఎంత మాత్రమును లేదు. ఒక విషయాన్ని జ్ఞాపకం చేస్తానండి. ఒక అడవిలోనికి ఇద్దరు వ్యక్తులు వెళ్ళారు వేటాడడానికి. ఇద్దరు వ్యక్తులు వెళ్ళారు. వేటాడుతూ మరి అడవిలోనికి లోపలికి వెళ్ళిపోయారు. ఆ అడవి లోపలికి వెళ్ళిపోగానే ఒక ఏనుగు ఎదురుపడింది ఆ వ్యక్తికి. వేరు ఏనుగు ఎదురుపడినప్పుడు ఆ వ్యక్తి పరుగు పరుగున వస్తూ ఉంది. మరి ఏం చేశారు ఆ వ్యక్తులు? దాన్ని గ్రహించారు వాళ్ళు. అది ఎలా వస్తుందో గ్రహించారు. అది నిలబడిపోవాలంటే వీళ్ళు ఎలా ఉండాలో తెలుసుకున్నారు. ఎప్పటికీ వేటాడేవారు కదా, అడవిలోనికి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత ఏనుగు, ఆ ఏనుగు వచ్చేసి వాళ్ళని మీదికి వస్తూ ఉంది. వస్తున్న సమయంలో వీళ్ళు ఏం చేశారు తెలుసా? అదరక బెదరక శిల్పం ఎలా నిలబడుతుందండి? అది ఎప్పటికైనా శిల్పము బెదురుతుందా? ఎంత గాలైనా రాని, ఎంత వరదన్నా రాని, ఏదన్నా కానీ అదేం చేస్తుంది? దాని ప్రాణం లేని జీవిలా నిలబడిపోతుంది. దాని ప్రాణం లేదు కాబట్టి నిలబడిపోతుంది. ఇక్కడ కూడా ఆ వ్యక్తులు ఏం చేశారంటే అలానే నిలబడిపోయారు. స్టాచ్యూ లాగా అలానే కదలకుండా నిలబడిపోయారు. అది వస్తూ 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 ఏం చేసిందంటే కొంత దూరం దగ్గరికి రాగానే నిలబడిపోయింది. వీడు మనిషా, వీడు మనిషేనా? దానికి డౌట్ వచ్చి నిలబడి ఆగిపోయింది, వెనకడుగేసేసింది. కారణం ఏంటంటే ప్రియదేవులారా, నువ్వు